వంట స్టార్ట్ చేసావా?
ఇప్పుడే ప్యాకింగ్ అయిపోయిందండి, కొరియర్స్ అవి పంపించేసాము. ఇంకా వీళ్ళకైతే వంట చేస్తున్నా నేను. ఇంకా ఒట్టి తునకల కోసం అని వేటపోతుని కోపించాం కదా, దానికైతే ఇంకా దాని కార్జం అది వచ్చింది కదండి, లివరేనా అది?
తిల్లి కార్జం.
ఇంకా అదైతే చారు ఉంది పొద్దున్న పెట్టింది, ఇంకా అది కొంచెం ఫ్రై లాగా దగ్గరకు చేసేస్తానండి. ఇంకా అది నంచుకుని తినేస్తారు వీళ్ళు. ఇంకా ఏటపోతు కోపించినప్పుడు అయితే మరి ఇంక తప్పదు, మనమే అది వండుకోవాలన్నమాట. ఇంకా వేటపోతులో కింద వస్తుంది కాబట్టి అది మనమే తీసుకోవాలి. ఇంకా అందుకని చెప్పి నేను వండేస్తున్నా, కొంచెం ఫ్రై లాగా దగ్గరకు చేసేస్తాను. అందుకని చెప్పి ఒక ఉల్లిపాయ కోసుకుంటున్నాను. చారు ఉందిలేండి, చారు ఉంది కాబట్టి ఇంకా అన్నం పెట్టేసా కొంచెం చిన్న కుక్కర్తో. అన్నం ఉడికిపోయింది, కూర వండేస్తే తినేస్తారు ఇక.
లైట్గా ఫ్రైలా చేసేస్తావా? ఇదేనా మొత్తం ఉందా ఇంకా?
అంటే కర్రీలో కలిపి కొంచెం వండుదాం నేను ఉంచా, ఉత్తిదే తినాలన్నా తినలేము. వండిన మిగిలిపోయి పడేయాల్సి వస్తుంది ఒకటి.
చారు ఉందా?
ఉంది.
ఇదేంటి అన్నమా?
అది అన్నం అయిపోయింది.
చారు వేసుకొని అది నంచుకొని తినేస్తావు ఈ పూటకి.
ఫ్రై అయినా సరే ఒక ఉల్లిపాయ వేస్తానండి నేనైతే, ఇంకా నాకు అది అలవాటు అట్లాగా. అట్ల పిండి అది తెప్పించేవాడు వద్దు నీకు మళ్ళీ.
ఆ నెల్లి లోపు వాటర్ can తెచ్చిమని పోయావా? మళ్ళీ చెత్త అది పారేసి రావాలిగా.
చెత్త ఏం లేదు.
లేదా డబ్బాలో?
ఒక సంచి అవుద్ది, చిన్న సంచి.
కొంచెం కరివేపాకును 2 పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నాను అండి. ఇంకా ఇందులో పచ్చి మసాలా కోసం అన్నీ వేసి పెట్టేసుకున్నాను. మూత తెచ్చాను, ఇక్కడ పెట్టేసాను. డిమార్ట్లో తీసుకున్నా 3 గరిటెలు, చాలా బాగుంది, మందంగాను చక్కగా చక్కగా ఉన్నాయి.
స్ట్రాంగ్గా ఉన్నాయా?
ఇంకా పప్పు నూనె ఎంత అనుకుని మర్చిపోతున్నాను అప్పుడు. రేపు వేసుందట. ఇదేదో చక్కగా ఎర్రగా వేగాలండి, అది వేగుతూ ఉంటుంది. ఈ లోపైతే నేను మసాలా చేసుకుని వస్తాను వెళ్ళి మిక్సీలో. ఇదిగోండి, ఇదైతే వేగిపోయింది, మసాలా చేసుకున్నా కదా, ఇదైతే కొంచెం వేసేసుకుంటాను.
ఈ కార్జంకి కొంచెం ఆయిల్ ఎక్కువే పట్టిద్దండి, ఎందుకంటే ఈ దీనిలో ఎంత వేసినా సరిపోదు.
ఇంకా వాటర్ వేయవా?
కొంచెం లైట్గా
వాటర్ వేయాలిగా.
ఏదైనా సరే ఫ్రై అయినా ఏదైనా సరే వాటర్లో ఉడికించిన తర్వాతే ఫ్రై చేసుకోవాలి, అట్లా డైరెక్ట్గా చేసుకోకూడదు.
ఉట్టి ఫ్రై బాగోదు కూడా ఆయిల్.
మంచి స్మెల్ వస్తుంది. ఇదిగోండి, ఇదైతే వేగిపోయింది మసాలా చక్కగా. మసాలా వేగినప్పుడు కమ్మన వాసన వచ్చింది, అప్పుడు మనకు అర్థమైపోయింది. ఈ కార్జం, గుండెకాయ, తిల్లి అన్నీ ఉన్నాయి ఇందులో. ఇవైతే వేసేసుకున్నాము. ఉప్పు పసుపు కూడా వేసుకున్నాము ఇందులో. కొంచెం ఉప్పు కల్లుప్పే వేసుకుంటున్నాం, ఎందుకంటే కొంచెం వాటర్ పోస్తాం కాబట్టి. ఇది
కిడ్నీ కొయ్యాల్సింది.
అంటే ఇంకా కట్ చేసి ఇచ్చారు కదా నీట్గా. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడైతే కారం వేసేసుకుంటున్నాను నేను.
ఏంటి అంత వేసావుగా నువ్వు? తినేసావా?
సగం తిన్నాను ఒకటి ఎలాగానే.
మరేంటి దాకా అడుక్కెళ్ళింది అది?
మరి అది మగ్గితే అందులో ఉన్న వాటర్ అంతా వచ్చింది కదా.
వాటర్ అంతా పోతే అంత తక్కువ అయిద్దా? వాటర్ వేయలేదు ఇంకా నువ్వు?
వేయలే.
ఆ వాటరే సరిపోతాయి ఏమైతే.
ఇందులో వాటర్ చాలా అయితే వచ్చినాయి ఫ్రెండ్స్, బాగా ఉడికిపోయింది.
చూసారు కదా ఇందాక కూర దీని పైకి వేసేసాను, ఇందులో వాటర్ వచ్చి చాలా ఉడికింది. ఇది కొంచెం జస్ట్ కొద్దిగా ఫ్రై చేసేస్తే సరిపోతుంది, అయిపోతుంది. ఇంకా ఎటువంటి మసాలాలు ఇవేమీ వేయక్కర్లేదు, ఎందుకంటే నేను పచ్చి మసాలాలోనే అన్నీ వేసుకున్నా. ఇప్పుడు సిమ్లో పెట్టేసేసి ఒక 10 నిమిషాలు అట్లా ఉంచేసుకుందాము. ఫైనల్గా కొంచెం కరివేపాకు వేసి ఆఫ్ చేసేసుకుందాము. ఫ్రైలో ఎప్పుడైనా సరే కరివేపాకు వేస్తే దాని టేస్ట్ బాగుండిద్ది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను చూస్తున్నా ఎంతవరకు వచ్చింది. చక్కగా అయిపోయింది, చూసారు కదా. ఇప్పుడైతే ఇందులో కొంచెం కరివేపాకు వేసుకుందాము. అయిపోయింది. ఇప్పుడైతే ఆఫ్ చేసేద్దాము. చక్కగా చారులో నంచుకుని తింటే సూపర్గా ఉంటుంది. ఓకే అండి,
ఇంకా అది అయిపోవాల్సిందమ్మా
వద్దు ఇంకా బాగోదు, అయిపోతే చాలు.
దగ్గరకి.
ఇంకా ఇది గట్టిగా అయిపోతుంది, ఆఫ్ చేసేస్తే. ఓకే అండి, ఇది ఆఫ్ చేసేస్తున్నాను.
పలావ్ నువ్వు తినవా? నాకు పెట్టే ఇది.
ఇదిగో చారు అక్కడ ఉంది, తెస్తాను.
నువ్వు తర్వాత తింటావా?
నువ్వు తిను, నేను తింటేదంటే లేకపోతే.
జలుబు చేసిందమ్మా బాగా.
నాకు
మంచికి పొద్దున్నే తిరిగాను.
మంచికైనా అయి ఉండాలి, లేదా పని కదా ఎక్కువ వేడి చేసైనా అయి ఉండాలి.
పొద్దున్నే వండుతానన్నావు ఇది.
వీళ్ళు కొంచెం వండమన్నాడు తల్లుడు.
చారు ఉంది కానీ వండేసావా? కలుపుకున్నా కూడా బాగుంది.
బాగుండిద్ది, కొంచెం గ్రేవీలో ఉంటుందిగా.
చాలా ఒకళ్ళ చాలా బాగుంది ఇది. వేట కార్జం భలే ఉందమ్మా.
బాగుంది, బొక్క నవ్వుతుంటే భలే.
గొర్రెపోతా ఏంటిది?
మేకపోతుంది.
మొన్న చేసింది పొట్టేలా?
ఎక్సలెంట్ కుదిరింది. నువ్వు హడావిడిగా కంగారుగా చేస్తావే, అప్పుడు టేస్ట్ ఇంకా బాగుండిద్ది.
ఈసారి ఎప్పుడైనా ఇప్పుడు కంగారుగా చేసేస్తా అయితే డైలీ.
ఆహా,
నీకు వేడి వేడి అన్నం వేడి వేడి కూర జలుబు చేసిందిగా నీకు.
కమ్మగా ఉంది. ఏంటంత గట్టిగా ఉంది ఇది? చిల్లి ఇది తింటే పైన దీనికి ఒక లేయర్ పొర ఉండిద్ది,
అది గట్టిగా అనిపిస్తుంది.
ఎందుకంటే రాదు. మనం చేసిన ఫ్రై కన్నా ఇది చాలా బాగుంది,
అంటే ఒక్కోటి దాని సారం కూడా ఉంటుంది. అంటే ఒక్కో మటను ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది అనమాట.
మంచి రుచిగా ఉంది.
రేపు బీరకాయ
బీరకాయ వండుతావా?
బీరకాయ ఎండ్రాయి లేదు అన్నావుగా,
ఎన్ని రోజులు వేసి ఉండు, ఎక్సలెంట్గా ఉండిద్ది. చేత రొయ్యలు వేస్తావా, పెద్ద రొయ్యలు వేస్తావా?
నువ్వేదేమంటే అది వేస్తా.
పెద్ద రొయ్యలు వేసి
అలాగే.
లంక రొయ్యలు
సరే.
అవి అయితే నవ్వులుతుంటే భలే ఉంటాయి, గట్టిగా ఉంటాయి కదా, నవ్వులుతుంటే మంచి రుచి వస్తుంది.
ఓకే, నువ్వు ఎలా అంటే అలా. నిద్ర వచ్చేస్తుంది.
ఇవాళ తొందరగా అయిపోయింది, 10 అయింది టైం.
అయినా నిద్ర వచ్చేస్తుంది. పని ఉంటే ఆ నిద్ర తెలీదు, పని అయిపోయింది కాబట్టి నిద్ర వచ్చేస్తుంది.
పొద్దున్న 4ంటికి లేచాను. తినే నువ్వు కూడా.
తింటా 5 నిమిషాలు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇప్పుడైతే వీళ్ళు తినంగానే ఇంకా మేమైతే పడుకుని పోతాము. నిద్ర వచ్చేస్తుంది. రెస్ట్ ఉండట్లే రోజు, కొంచెం వాళ్ళు తొందరగా అయింది కదా. ఇంకా పొద్దున్నే లెగాలండి, మళ్ళీ బోటీకి వెళ్ళాలి రేపు. గోంగూర బోటీ ఇవన్నీ తీసుకురావాలి. బోటీ పిక్కలు ఒకటి ఉంది, రేపు చికెన్ పిక్కలు ఉంది చేయడానికి, ఇవైతే చేయాలి. ఓకే అండి, మరి ఇవాళకైతే ఇది వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.